Draksharamamలో ఉన్న భీమేశ్వర స్వామి వారి ఆలయంలో తప్ప ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి అద్భుతమైన శివలింగాల్ని మీరు దర్శించుకోలేరు. భీమసభ యొక్క నమూనా శివలింగాలు, సర్వగ్రహ దోష శాంతి కోసం దర్శించుకోవాల్సిన శివలింగాలు. భీమేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చిన వారు తప్పకుండా ఈ భీమసభనైతే దర్శించుకోవాలి. ఎందుకు అని అంటే భీమేశ్వర స్వామి వారి ఆలయం చుట్టూ ఉన్న నూట ఎనిమిది పాద నక్షత్ర శివాలయాలు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఇక్కడ భీమసభలో మధ్యలో భీమేశ్వర స్వామి వారు, చుట్టూ ఉన్న శివలింగాలు నక్షత్ర పాద శివాలయాలు సంబంధించిన నమూనా శివలింగాలు. అందుకే మనము భీమసభని దర్శించుకున్నట్లయితే నూట ఎనిమిది పాద నక్షత్ర శివాలయాలు దర్శించుకున్నంత ఫలితమైతే లభిస్తుంది. భీమసభను దర్శించుకునేందుకు వెళ్ళే దారైతే నేను చెప్తాను చూడండి. మనము చీకటి కోణంలోకి వెళ్ళేటప్పుడు మన ఎడమ చేతి వైపుగా వెళ్ళినట్లయితే అక్కడ వీరముడి ఆంజనేయ స్వామి వారి పక్కనే భీమసభ కనిపిస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.